హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అలాగే నా సంక్రాంతి షాపింగ్ అంతా కూడా చూపిస్తున్నాను. మా ఇంట్లో వాళ్ళకి ఏం తీసుకున్నాము, నేనేం తీసుకున్నాను అన్నీ కూడా ఈ సంక్రాంతిలో తీసుకున్న శారీసు మొత్తం అన్నీ కూడా చూపిస్తున్నాను. అలాగే ఈ డ్రెస్ కూడా తీసుకున్నాను అనమాట. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు చాలా నచ్చుతాయి శారీస్. ఎలా ఉన్నాయి ఏంటనేది కామెంట్ చేయడం అస్సలు మిస్ కావద్దు. అలాగే లాస్ట్లో ఒక లైక్ ఇచ్చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
చీరలండి చీరలే, చీరలండి చీరలే, ఎవరికైనా కావాలా?
అలాగే
నక్షత్రాలు తీసుకున్న శారీస్ ఇవి. నక్షత్ర శారీస్ షాప్లోనమాట. ఈ షాపింగ్కి మేము ఎప్పుడు వెళ్ళాము ఏంటనేది అన్నీ కూడా చూపిస్తాను. అలాగే ఏమేం కొన్నాము అంటే మా ఫ్యామిలీ మొత్తం అందరి అనమాట అండి. సంక్రాంతి షాపింగ్ ఏమేం తీసుకున్నాము అనేది వన్ బై వన్ చూపించేస్తాను, చూసేయండి మరి, ఓకేనా? నక్షత్ర శారీ. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజైతే మీకు కొన్ని షాపింగ్ అయితే సంక్రాంతి షాపింగ్ చేసామన్నమాట. అవన్నీ మా మొత్తం నా ఒక్కదాని అయితే కాదు, మా ఫ్యామిలీ అందరిని ఏమేం తీసుకున్నాము అనేది ఈరోజు మీ అందరికీ కూడా వన్ బై వన్ చూపిస్తాను చూడండి. ఇందులో ఎవరెవరి చీర ఏదనేది కూడా చెప్తాను. అయితే నేను చూసారా, ఇవన్నీ కూడా బ్లౌజెస్ తీసేసామన్నమాట. తీసిన తర్వాతే నేను ఇవన్నీ కూడా ఇలా చూపిస్తున్నాను. ఇదిగోనండి, శారీ అంతా కూడా ఇలా వచ్చింది. కొంగేమో ఇలా ఉందన్నమాట. బార్డర్ కూడా చూసారు కదా, ఇదే బార్డరు టూ సైడ్స్ ఇచ్చారనమాట. Two sides border. చాలా అంటే చాలా క్వాలిటీగా ఉంది చీర. దీనికి వచ్చేసి బ్లౌజ్ కూడా ఉంది. మెరూన్ కలరు బ్లౌజ్ వచ్చింది అనమాట అండి. దీనికి మనకి జాకెట్ బార్డర్ ఏదైతే వచ్చిందో బ్లౌజ్ కూడా అదే కనిపిస్తుందా మీకు? ఇలా ఇచ్చాడు అనమాట. ఇది ఒక శారీ. ఇది వచ్చి నాది అనమాట అండి. నేను చెప్తాను మీకు. అన్నీ మీయే చూపిస్తున్నారు కదా అని అనుకుంటారు మీరు. లాస్ట్లో మీకు ఇంకా ఉన్నాయో అవి కూడా చూపిస్తాను. ఇదిగోనండి, ఈ శారీ కూడా నాదే. చాలా బాగా అనిపించింది తీసుకున్నప్పుడు చూసి. ఇలా ఎప్పుడూ నేను సెలెక్ట్ చేయలేదు ఈ 20 టైపు శారీ. చిన్నగా చీరంతా కూడా బుటీస్ వచ్చినాయి అనమాట. చూడండి, చీరంతా కూడా బుటీస్ వచ్చినాయి. బార్డర్ అయితే ఇలా వచ్చింది, బనారస్ బార్డర్ అనమాట. కనిపిస్తుందా?
ఈ శారీ కూడా నాకే. అప్పుడే నాకు మా పుట్టింటి వారు కొన్నారనమాట అండి ఈ చీర. మా అమ్మగారు కొనేసి నాకు అప్పుడే పెట్టేశారు కూడా అని, పండగలు అప్పటికి కుట్టేసుకుని కట్టుకోమనేసి అనమాట. చూస్తున్నారు కదా, ఇది ఒక శారీ, ఇది కూడా నాదే. ముందుగా మీకు చూపించాను కదా, ఇది కూడా నాదే. ఈ చీర ఏంటో అనుకుంటున్నారు, మా సిస్టర్ నాకు తీసుకొచ్చిన చీర అనమాట. ఈ శారీ కూడా తను నాకు బొట్టు పెట్టి ఇచ్చేశారు సంక్రాంతికి అనేసి. ఇకపోతే మా పెద్దమ్మాయికి కూడా సేమ్ శారీ అనమాట అండి. మా పెద్దమ్మాయిది శారీ ఎలా ఉందనేది ఇది ఓపెన్ చేసి ఉంది కాబట్టి మీకు అంతా కూడా ఇప్పుడు వరకు మనం ఒక శారీ, నా శారీ చూసాం కదా, సేమ్ శారీ అనమాట ఇది. చూస్తున్నారా, ఇది ఓపెన్ చేసి ఉంది కాబట్టి మీకు చూపిస్తున్నాను. కొంగు అయితే ఇలా వచ్చింది. ఈ శారీ చూడండి ఎలా ఉందనేది. ఇది వచ్చేసి కొంగు అనమాట. ఇది ఆల్రెడీ ఓపెన్లో ఉందనేసి నేను ఇలా వేసుకొని చూపిస్తున్నాను. ఈ శారీ చూడండి, ఈ శారీ చాలా బాగుంది. బెనారస్లోనే క్లాత్ అయితే బాగా మనకి స్కిన్కి పట్టుకుని ఉంటుంది అనమాట. బాగా అనిపించింది నాకు కూడా. ఈ శారీ చూస్తున్నారు కదండి, ఇది కూడా ఎలా ఉందో చూడండి. బార్డర్ వచ్చేసి ఈ విధంగా ఉంది. కొంగు ఇలా ఉంది. బార్డర్ అంతా కూడా టూ సైడ్ బార్డర్ అనమాట, సేమ్గా ఇచ్చాడు. చూస్తున్నారు కదా, ఇలా ఉందన్నమాట అండి. క్లాత్ అయితే మాత్రం చాలా స్మూత్గా ఉంది. క్లాత్ మనకి స్కిన్కి పట్టి ఉంటుంది అనమాట. లావుగా కనపడొద్దు అనుకుంటే ఇలాంటి శారీ కట్టొచ్చు, ఓకేనా. అలా అనేసి నేను మా దివ్య నేను కూడా ఈ శారీస్ తీసుకున్నాం ఇలాగ. ఇది మా పెద్దమ్మాయి శారీ, సంక్రాంతికి ఇలా తీసుకున్నారనమాట. సేమ్ నాది కూడా అలాంటిదే చూసారు కదా. ఇది దివ్య శారీ. దీనికి బ్లౌజు ఇలా వచ్చిందనమాట. బ్లౌజ్ ఈ విధంగా వచ్చింది చూసారా. పెద్ద బార్డర్ ఇచ్చాడు హ్యాండ్కి. నెక్స్ట్ ఏమోని ఇంకొక శారీ కూడా దివ్య శారీనే, అంటే మా పెద్దమ్మాయిది అనమాట. ఇది ఆన్లైన్లో పెట్టుకున్న శారీ అనమాట అండి. అవి అయితే నక్షత్రాలో తీసుకున్నాము. చూస్తున్నారు కదా, ఈ శారీ కూడా కంఫర్టబుల్గానే ఉంది. ఈ శారీ ఎలా ఉంది చూడండి. టూ సైడ్ బార్డర్ సేమ్ అనమాట. చూస్తున్నారు కదా, సేమ్గా ఉంది.
ఇది కూడా ఓపెన్లో ఉందనేసి నేను మీకు ఇలా చూపిస్తూ ఉన్నాను. సేమ్ కంటిన్యూ అయిపోయింది అనమాట. ఇది కొంగు అలా ఏం లేదు దీనికి, చూస్తున్నారు కదా, కొంగు అది రాలేదు, యాజ్ it is అలాగా. శారీ మాత్రం చాలా స్మూత్ క్లాత్ అనమాట. ఇది ఒక శారీ అండి. ఎలా ఉంది ఈ కలర్? నాకు అంతగా నచ్చదు కానీ ఇది ఒక శారీ. ఇంకో శారీ చూపిస్తాను చూడండి. చాలా అంటే చాలా బాగుంది ఈ శారీ కూడాని, నాకు భలే నచ్చేసింది. కాకపోతే ఏంటనుకున్నారా, అమ్మ శారీ ఇది, అమ్మగారి శారీ. అసలు చాలా కన్వీనియంట్గా చాలా అంటే చాలా బాగా లుక్ కనిపిస్తుంది. బార్డర్ కూడా చూస్తారు కదా, బార్డర్ ఇలా వచ్చింది అనమాట. నాకైతే భలే నచ్చింది. కలర్ కూడా అదిరిపోయింది చూడండి, గ్రీన్ అనమాట. కొంగు వచ్చేసి ఇలా వచ్చింది. ఇది చూడండి బ్లౌజ్ అనమాట. ఇది బ్లౌజ్ పీస్ ఈ విధంగా వచ్చింది, చూస్తున్నారు కదా. కొంగు ఎలా ఉందో చూపిస్తాను చూడండి. కొంగు కూడా ఇలా వచ్చింది, మంచి లుక్ ఉందన్నమాట ఈ శారీ కూడా. కలర్ కూడా అదిరిపోయింది. నాకు చాలా బాగా అనిపించింది ఈ శారీ కూడా. చూడండి, చూస్తున్నారు కదా, బాగుందా? మీకు నచ్చిందా? నాకు కూడా చాలా బాగా అనిపించింది ఈ sari. Green and light yellow అనమాట, లైట్ షేడ్లో ఉంది. సేమ్ మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో అలాగే ఉంది చూసారా. చాలా బాగుంది ఈ చీర కూడా. నేను తీసుకున్న శారీస్ నేను ఇంతకు ముందు వీడియోస్లో పెట్టి ఉన్నాను. చూడాలనుకున్న వాళ్ళు నా సంక్రాంతి షాపింగ్ ఏంటనుకు అని మీరు తెలుసుకోవాలనుకుంటే అవి కూడా చూడండి, ఓకేనా. నేను ముందే పెట్టేశాను నా శారీస్ నేను ఏం తీసుకున్నాను అనేది, అవి కూడా చూడండి. ఈ శారీ చూడండి, ఇది కూడా మీకు ముందుగా చూపించాను కదా ఒకసారి. సేమ్ బార్డరు ఇలా వచ్చింది, టూ సైడ్స్. కలర్ కొంచెం డిఫరెంట్ అన్నమాట.
చూసారండి, ఇది మా దివ్యది. నాదైతే చూసారుగా, నా కలర్ వచ్చి ఇది, దివ్య కలర్ వచ్చి ఇది. ఈ శారీ బ్లౌజు కలర్ ఏమో ఒకరికి చీర వచ్చింది, చీర కలర్ ఏమో బ్లౌజ్ వచ్చింది ఇంకొకరికి, అలా వచ్చినాయి అనమాట. ఈ శారీ అయితే మాత్రం అదిరిపోయింది. మీకు ఇందులో చూసిన వాటిలో ఏ శారీ మీకు బాగా అనిపించింది అనేది నాకు కమెంట్ చేసి చెప్పండి మరి, ఓకేనా? ఇన్నిటిలోని కూడా మీకు నచ్చిన శారీ.
శారీ వచ్చి బనారస్ అనమాట అండి. నేను చెప్పాను కదా, ఇలా ఒంటికి పట్టి ఉంటుంది శారీ, సన్నగా కనపడాలి అనుకుంటే ఈ టైప్ కట్టుకోవచ్చు అనేసి. చూస్తున్నారు కదా కట్టుకుంటే ఏ విధంగా ఉందోని. ఇదేనండి ఈ వీడియో. ఎలా అనిపించిందో కమెంట్ చేయండి, మీకు ఏ చీర నచ్చిందో చెప్పండి. బాయ్ అండి, మళ్ళీ మరో వీడియోతో మీ ముందుకు వస్తా.